మనం ఇంకా హైదరాబాద్లో మూడు రోజులే ఉంటాం అనమాట. ఇంక అందుకే ఫుల్గా డే ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. పొట్ట మలిగింది, నాలుగు రోజుల నుంచి ట్యాంక్ బండ్ తీసుకెళ్తాను తీసుకెళ్తానని తీసుకెళ్ళట్లేదని. ఓపిక్గా తిరగాలంటే ముందు పొట్టలో ఏదో ఒకటి పడేసుకోవాలి. తెల్లవారిసరికి వేడివేడి ఆలు పరోటాలు, ఉప్మా చాలా అంటే చాలా బాగా చేశారు. ముందు లబలబలాడించేస్తే మధ్యాహ్నం వరకు ఆకలేదు. పొట్టిది అది ఫినిష్ చేసినంత వరకు బయట తీసుకెళ్ళని చెప్పాను. అలాగంటే వేరం తినద్ది గబగబా. ఈ పిల్లలతో బయటికి వెళ్ళడం మాత్రం ముందు పొట్ట నిండా ఏదో ఒకటి పెట్టేయాలన్నమాట, ఆకలేకుండా. ఇంకా మరి పేచీ లాంటివి ఏవి పెట్టరు. కాతప్పుడు ఫోన్ చేస్తాడు బయటకు వచ్చామని. ఈ వర్షాలు భయపడి ఇంట్లో ఉండిపోతే ఇంక టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఈ రోజు మాత్రం ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు కారు మాట్లాడేసుకున్నాము. ఈ ఒక్కరోజు వర్షం తల్లి పడకుండా ఉంటే ఈ చుట్టుపక్కలంతా చుట్టుముట్టేయచ్చు.
ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ రోడ్కి వచ్చాము. ప్రపంచంలోనే అతిపెద్ద స్టెయిన్లెస్ స్టీల్తో కట్టిన ఒక మంచి ద్వీపం. అదంతా రియల్ గోల్డ్ అని అంట, twenty four carat gold. Telangana secretariat దగ్గరికి వచ్చాము. చాలా బాగుంటుంది అనమాట. నూట పాతిక అడుగులు తక్కువ కాదు. పేరు కూడా బాగా పెట్టారు, టీ వర్క్స్ అంట, టెక్నాలజీ వర్క్స్ అని.
ఇదిగో మెట్రో కింద నుంచి వెళ్ళిపోతున్నాము, పెద్దగా ట్రాఫిక్ లేదులేండి, వేరంగా వెళ్ళిపోతాం. ఇప్పుడంటే అన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు హైదరాబాద్ అంటే హుస్సేన్ సాగరు, బిర్లా మందిరు ఇవన్నీ అనమాట. ఇవి చూడకుండా అయితే ఎవరు వెళ్ళేవారు కాదు హైదరాబాద్ నుండి.
ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ రోడ్కి వచ్చాము. మామూలుగా అయితే అప్పుడు మేము ఉండే టైంలో రెగ్యులర్గా వస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఎందుకంటే ఈయన అది ఏ రోడ్ అండి, రాజ్భవన్ రోడ్. రాజ్భవన్ రోడ్ దగ్గర ఈయన ఆఫీస్ ఉండేది అనమాట, ఏడీపీ ఆఫీసు. సో ఆఫీస్ అయిపోగానే ఇటు బయలుదేరి వచ్చి వాళ్ళం సాయంత్రం పూట్ల. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫ్యామిలీస్తో వచ్చి హ్యాంగ్ అవుట్ అవ్వడానికి మంచి ప్లేస్ అనమాట ట్యాంక్ బండ్ అనేది. సో చూడండి ఎంత బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఈ గాలి తగిలేసరికి మళ్ళీ పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. ట్యాంక్ బండ్ రోడ్డు మంచి ప్లేస్ అసలు హైదరాబాద్లో. ఫుల్ జనాలే జనాలు ఉంటారనమాట ఇక్కడ. చాలా హడావిడిగా ఉంటుంది ఈ ఏరియా అంతా, గొప్పగా ఉంది అసలు. ఇక్కడ బోటింగ్ కూడా ఉండాలి, చూద్దాము. పొట్టిది బోటింగ్ బోటింగ్ అని ఎగురుతుంది అనమాట వచ్చినప్పుడల్లా. అక్కడ బ్యాంకాక్లో ఎక్కువ బోట్లో తిరిగేది కదా. బాగుంది, గవర్నమెంట్ బాగా డెవలప్ చేశారు అసలు. ఇక్కడ నుండి వ్యూ ఎంత బాగుందో చూడండి. బుద్ధుని విగ్రహం చూస్తుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. కరెక్ట్గా హుస్సేన్ సాగర్ మధ్యలో ఉంటది. ఇక్కడ నుండి అక్కడికి బోట్ వేసుకొని వెళ్ళిపోవచ్చు మనం. దగ్గర దగ్గర యాభై ఎనిమిది అడుగులే ఎంత ఉంటుంది అనమాట. రోడ్లు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో. అప్పుడు ఒకప్పుడైతే ఎంత విశాలంగా ఏం ఉండేవి కాదు, జస్ట్ ఏంటంటే ఇంతవరకు ఎంతవరకు ఉండేవి అనమాట. కొంచెం ఇబ్బందిగానే ఉండేది. కాకపోతే గవర్నమెంట్ బాగానే డెవలప్ చేసింది చక్కగా రోడ్లు అవిని. మొత్తం ఇదంతా చక్కగా వ్యూ పాయింట్స్ లాగా అనమాట. మంచి వ్యూ పాయింట్స్ లాగా విజిటర్స్ ఎవరు వచ్చినా సరే ప్రశాంతంగా ఎంజాయ్ చేసినట్టు కొంచెం మంచి స్పేస్ క్రియేట్ చేసింది అనమాట. చాలా బాగుంది అసలు.
మన తెలుగు భాష గొప్పతనాన్ని చాటి చెప్పిన చాలా మంది ప్రముఖుల విగ్రహాలన్నీ ఇగోండి ఈ లైన్లో ఉన్నాయి. ఈ రోడ్ సైడ్ అంతా నీట్గా చాలా విగ్రహాలు పెట్టారనమాట. పోతన, వేమన, తిక్కన్న, ఇంకా శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కూడా ఉంది అక్కడ. తిరిగి తిరిగి ఫుల్గా ఆకలేస్తుంది. బిర్యానీలు తింటున్నాము గబగబా వచ్చి. చాలా అంటే చాలా బాగున్నాయి బిర్యానీలు. హైదరాబాద్ వస్తే మాత్రం బిర్యానీ మిస్ అవ్వకండి. హైదరాబాద్ బిర్యానీ చాలా ఫేమస్. లాలీపాప్ మన బుడ్డిగాడు బాగా మిస్ అవుతున్నాడు లాలీపాప్. మామూలుగా బుడ్డిగాడికి బాగా జలుబు, అందుకే బయటికి తీసుకురాలేదు. కానీ బాగుందా హైదరాబాద్ బిర్యానీ? నచ్చిందా? లాలీపాప్ ఎలా ఉంది?
అప్పుడు తినలే.
అప్పుడే తినలేదా? ఆకలి ఆకలి అని స్టార్ట్ చేసింది అనమాట. ఎప్పుడో పొద్దున్న ఎప్పుడో టిఫిన్ తినేసి వచ్చాం కదా, ఫుల్గా ఆకలేస్తుంది వచ్చేసరికి. ఇంకా అందుకే గబగబా లంచ్ చేసి మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ బయలుదేరదాము. ఈ లోపు డిజర్ట్ అంటుంది, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని. ఐస్ క్రీమ్ తినడానికి కూడా వెళ్దాము. ఇక్కడ ఫేమస్ ఐస్ క్రీమ్ కూడా ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను. మొన్న విజయనగరం నుండి హైదరాబాద్ వచ్చినప్పుడు బస్ జర్నీలో చూపించాను కదా, ఇక్కడ ఫ్లాగ్ నాంపల్లి క్లాక్ టవర్ అని చెప్పి. అదిగోండి అదే నాంపల్లి క్లాక్ టవర్. మంచి ప్లేస్ అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా చాలా ఫేమస్. షాక్ ఏంటంటే ఐస్ క్రీమ్ షాప్ పేరు కూడా ఫేమస్. తప్పకుండా వచ్చి తినండి, చాలా బాగుంటది. అక్కడికి వెళ్దాము. ఇటు నుంచి ఆనుకునే ఉంటది, ఈ క్లాక్ టవర్ కి ఆనుకునే ఉంటది ఐస్ క్రీమ్ షాపు. అక్కడ బోట్ ఐస్ క్రీమ్ చాలా ఫేమస్, ఒకటి కొనుక్కున్నాం పదండి. బిర్యానీలు బాగా తిన్నాం కదా, ఇంకా బుడ్డిది ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఎగురుతుంది అనమాట. ఇంకా అందుకే ఇక్కడ బాగుంటుందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను. ఏం కత్తి ఏం తింటావు?
ఐస్ క్రీమ్.
తలా ఒకటి బోట్ ఐస్ క్రీమ్ తినేసి ఇక్కడ నుండి చెలో, ఇంకా ఇంకా అక్కడ నుండి మంచి మంచి ప్లేసెస్ తీసుకెళ్తాను మళ్ళీని. మొత్తం అంతా రాయే, ఎన్ని సంవత్సరాల క్రితం ఉందో కానీ చాలా ఫేమస్ ఇది కూడా. ఈ గంట స్తంభం మన విజయనగరం గంట స్తంభం ఎలాగో ఇది ఇక్కడ గంట స్తంభం అనమాట, నాంపల్లి గంట స్తంభం. రాతి కట్టడాలు, ఓల్డ్ is gold అంటారు కదా. ఇలాగే ఈ సందులోంచి వెళ్ళిపోయి లెఫ్ట్లో తిరిగామంటే ఐస్ క్రీమ్ ఉంటుంది. అవన్నీ కాయగూరలు కాయగూరలు ఎక్కడ చూసినా కాయగూర షాప్లో అన్ని పెట్టేశారు. లోపల ఫుల్ మార్కెట్లో ఉంది. కొత్తిమీర అన్ని ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. బోల్డ్ అండ్ ఐస్ క్రీమ్లు ఉన్నాయి. ఇన్ని ఉంటే ఏవి తీసుకోవాలో అర్థం అవ్వదు. మొత్తం ఇక్కడ కూర్చోడానికి చక్కగా గొడుగులు కుర్చీలు అన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం ఇవన్నీ కరెక్ట్గా రోడ్డు పక్కనే, మీరు రోడ్డు మీద నుంచి ఎంటర్ అయిపోవచ్చు చక్కగా. మాకు ఏంటంటే కార్ మీద వచ్చాం కాబట్టి కార్ పార్కింగ్ బ్యాక్ సైడ్ అనమాట, అక్కడ పార్క్ చేసుకొని వచ్చాము. ఇక్కడ ఇక్కడ నుండి కూడా మీకు నాలుగు పక్కల కనిపిస్తుంది గంట స్తంభం. ఇక్కడ కూడా ఉంది అగోండి. వచ్చింది వచ్చింది మన బోట్ ఐస్ క్రీము. వావ్, ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. కాదు తిను, అది ఎలా ఉంది?
మమ్మీ పైన జెల్లీస్ ఉన్నాయి, పైన జెల్లీస్ ఉన్నాయి.
జెల్లీసా? ఫస్ట్ ఐస్ క్రీమ్ తిని చూడు, చాలా బాగుంటుంది. ఎప్పుడో బుడ్డిది పుట్టకముందు అనమాట, తెగ తిరిగేసి వాళ్ళం ఇటువైపు. టేస్ట్ మాత్రం మారలేదు, చాలా బాగుంది. ఇలాగ ఐస్ క్రీమ్ తింటున్నట్టు వీడియో మన బుడ్డోడు చూడాలంటే ఇంకా నా ప్రాణాలు తోడేస్తాడు, మామూలు కాదనమాట. ఆడికి జలుబనే మెయిన్ తీసుకురాలేదు ఇక్కడికి, ఇలాంటివన్నీ ఉంటాయని. ఆడికి తగ్గిన తర్వాత ఆడికి కూడా ఇప్పించాలి ఐస్ క్రీము, లేకపోతే ఈ వీడియో చూడడం కూడా చెయ్యాలండి.
తెలంగాణ అమరవీరుల స్మారకం దగ్గరికి వచ్చాము. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ప్రపంచంలోనే అతిపెద్ద స్టెయిన్లెస్ స్టీల్తో కట్టిన ఒక మంచి ద్వీపపు ఇదనమాట. స్మారకం చూడండి ఎంత బాగుందో, ఒక దీపం వెలుగుతున్నట్టే. మామూలుగా ఎక్కువ మనం మట్టి దీపాలు అవన్నీ చూస్తాం, కానీ స్టెయిన్లెస్ స్టీల్తో కట్టింది ఇది ఒక్కటే. ఫస్ట్ టైం కట్టింది మాత్రం మన తెలంగాణలో. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి, చాలా అంటే చాలా బాగుంది. హైదరాబాద్ చూపించకుండా వెళ్ళిపోతానేమో నా సబ్స్క్రైబర్స్ కానీ చాలా భయపడ్డారు. కానీ ఇలా వర్షం తగ్గింది, ఇంకా ఈ రోజు ఇంకా షూట్ పెట్టుకున్నాం అనమాట. పర్మిషన్ అడిగాము ఇక్కడ. మామూలుగా అయితే ఇంకా పబ్లిక్కి అలో చేయట్లేదు అంటే అప్పుడే. ఇంక చూడండి ఎంత బాగుందో వెనకాతల అమరవీరులకి గుర్తుగా కట్టిన స్తూపము, చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద స్టెయిన్లెస్ స్టీల్తో కట్టిన స్తూపం. మన తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి విగ్రహం. అదంతా రియల్ గోల్డెన్ అంట, ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్. దగ్గర దగ్గర అర కేజీ బంగారం ఎంత పట్టిందంట, గోల్డ్ ప్లేటెడ్ అంట ఆ తెలంగాణ తల్లి. చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నారు ఎండలోని, ఎండకు బాగా మెరుస్తుంది విగ్రహం. అలా సరదాగా లోపలికి వెళ్దాము, లోపల ఏముంటాయో కూడా చూద్దాము. మామూలుగా అయితే ఇక్కడ మ్యూజియం అది రెడీ అవుతుందంట, ఇంకా ఇంకొన్ని రోజుల్లో ఓపెన్ చేస్తారేమో అది కూడానా. కాకపోతే అందాకలకి మనం అంటే అప్పుడు ఉంటామో ఉండమో తెలియదు కదా అని చెప్పి ఇప్పుడే షూట్ చేసుకుంటున్నాము. తెలిసిన వాళ్ళు ఉంటే అడిగామన్నమాట షూట్ చేసుకుంటామని. మనకి ఇక్కడ డ్రోన్ పర్మిషన్ కూడా ఇచ్చారు, పైకి వెళ్ళి ఎగరేద్దాము. వీక్డే కదా, బిజీ బిజీగా ఉన్నాయి రోడ్లన్నీ. కరెక్ట్గా రోడ్డు పక్కనే ఉందన్నమాట ఈ స్తూపం. ఇక్కడ గవర్నమెంట్ బాగానే ఖర్చు పెట్టింది, దగ్గర దగ్గర నూట ఎనభై కోట్ల వరకు ఖర్చు పెట్టిందంట ఈ అమరవీరులకి జ్ఞాపకార్థంగా ఈ దీపాన్ని తయారు చేయడానికి. ఎక్కడ చిన్న అతుకు కూడా కనిపించట్లేదు, నిజంగా అలా తెచ్చి దీపాన్ని పెట్టేసినట్టున్నారు ఈ ప్లేస్లోని, అలాగే ఉందన్నమాట. ఎక్కడ ఇంత పిసరా ఇలాగా ఈ జాయింట్లు జాయింట్లా కూడా ఏం కనిపించట్లేదు, చాలా నీట్గా వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ అంటే ఇది అంతానా. సౌండ్ వస్తుంది బాగానే. అమరవీరులకి గుర్తుగా ఒక స్తూపం అయితే పెట్టారు ఇక్కడ. డిజైన్ చేసిన ఆయన రమణారెడ్డి గారని ఇక్కడే ఉంటానన్నారనమాట. అడుగుదాం మామూలుగా ఇది అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి, అసలు ఈ దీపాన్ని స్టెయిన్లెస్ స్టీల్తోనే చెయ్యాలన్న ఆలోచన ఎలాగొచ్చిందో ఏదో అడుగుదాము. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
సో చాలా అంటే చాలా బాగుందండి అసలు చూడడానికి, రెండు కళ్ళు చాలట్లేదు, చాలా బాగుంది, చాలా బాగా నిర్మించారండి దీపంలాగా అమరవీరులకి స్తూపం.
Thank you, thank you. Okay, Thank you అమ్మా.
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చిందండి?
అంటే ఇది మట్టి దీపం, మనం పండుగలప్పుడు పెట్టేటువంటి మట్టి దీపం, దాన్ని స్ఫూర్తిగా ఈ డిజైన్ చేయడం జరిగింది. ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కూడా మనము అమరులకి దీపం ద్వారా మనం ట్రిబ్యూట్ అనేది చెప్పుకోవడం జరుగుతుంది.
అవును,
సో ప్రభ ఎక్కడి ఏ సంస్కృతిలోనైనా కూడా అందుకని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఎంతోమంది త్యాగధనులు సో వాళ్ళ ఆత్మార్పణలు చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం. నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్ కానీ, సో తొలి మళ్ళీ దశ రెండు ఉద్యమాల్లో కూడా వందలాది మంది చనిపోవడం జరిగింది. సో వీళ్ళందరి త్యాగాలకి ఒక దివ్య దియాలాగా, ఒక దీపంలాగా ఆ జ్యోతి అనేది ఎప్పుడూ వాళ్ళ అమరత్వానికి చిహ్నంగా వెలుగునిస్తుంది మన తెలంగాణ రాష్ట్రానికి అనే భావంతో ఇది డిజైన్ చేయడం జరిగింది.
చిహ్నంగా.
ఇగో వీళ్ళు ఇక్కడ మెట్లు ఉన్నాయి లోపలికి, బాగుంది మంచి రాయల్టీగా. ఇంకా చిన్న చిన్న వర్క్స్ నడుస్తున్నాయి. అలాగా నాలుగు ఫ్లోర్లకి రూఫ్ టాప్కి వచ్చాము. మొత్తం ఈ దీపంలో నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి. వచ్చాం పైకి మేడ మీదకి. మన ఫోన్లో తీసాం అనుకోండి అంత క్లారిటీగా రాదు ఈ ఎండలకి వానలకి అని చెప్పి ఇంకా కెమెరా పెట్టుకున్నాం అనమాట. కెమెరా డ్రోన్ ఇక్కడ లోకల్లోనే తీసుకున్నాము. ఈ దీపం అయితే మొత్తం ఎనభై ఐదు అడుగులు అంట ఇదంతానా. ఇంకా ఇటుపక్క ఇదంతా వచ్చి రెస్టారెంట్. ఈ మేడ మీద మళ్ళీ ఒక రెండు అంతస్తుల రెస్టారెంట్ ఉంది. రూఫ్ టాప్ అనమాట ఇదంతా రూఫ్ టాప్ రెస్టారెంట్. ఇంకా అరేంజ్ చేస్తారనుకుంటాను పూర్తిగా తయారైన తర్వాత. దీని లోపలికి కూడా వెళ్దాం ఒకసారి, ఎలాగుంటుందో చూద్దాం. ఈ అద్దాల రెస్టారెంట్ రెండో ఫ్లోర్లోకి వచ్చాము పైకి. పైకి వెళ్ళి చూద్దాం. చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు భలే కట్టారు అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ టైమ్స్లో కానీ వస్తే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ ఎంత ఎండప్పుడైనా సరే బయట ఉన్నంత ఎండ లోపలికి రావట్లేదు. సన్ ప్రూఫ్ గ్లాసుల్లో ఉన్నాయి. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇక్కడ నుండి మొత్తం చూడాల్సిన మంచి మంచి లొకేషన్లు అన్నీ చూసేయచ్చు. అక్కడ కనిపిస్తుంది చూసారా బిర్లా మందిర్. తెలంగాణ సెక్రటేరియట్ దగ్గరికి వచ్చాము. కానీ అసలు భలే ఉంది ఇక్కడ నుండి చూస్తుంటే. డ్రోన్ డ్రోన్లో చూద్దాము, ఇంకా అందం కనిపిస్తుంది. ఈ కన్నంలో చూసిద్దాం ఒకసారి. చాలా పెద్దది ఉంది, భలే డెవలప్ చేశారు అసలు. చాలా అంటే చాలా డెవలప్ చేశారు అసలు, చాలా బాగుంది చూడడానికి. మనకు మెయిన్ ఇది డ్రోన్ షాట్లో కవర్ అయిపోద్దులేండి, అప్పుడు ఇంకా బాగా చూడొచ్చు. ఇక్కడ నుంచి అయితే మనకి ఏం కనిపించదు. నైట్ అయితే చాలా బాగుంటుందేమో, ఫౌంటైన్లు లైటింగ్ అన్నీ బాగుంటాయేమో రాత్రికి. డే కూడా చాలా బాగుంది. ఇంకో సరదాగా రోడ్డు పక్కన కార్ యాప్స్ అనమాట, సెల్ఫీ దిగేసి వెళ్ళిపోదాము. అలా ముందు అంబేద్కర్ స్టాట్యూ ఉంటుంది అనమాట, చాలా పెద్దది అంబేద్కర్ గారిది, అక్కడ కూడా వెళ్దాము. మామూలుగా మనకి హైదరాబాద్ వచ్చినప్పుడు డే ట్రిప్ అలా బుక్ చేసుకున్నాం అనుకోండి కార్లోని, అలాగా కార్కి మహా అయితే ఒక మూడు వేలు మూడు వేల ఐదు వందలు ఎంత అవుద్ది రోజుకి. అలాగా మేమైతే మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం కార్కి.
సో అలా కార్ బుక్ చేసుకున్నాం అనుకోండి, పగలంతా ఇంకా నచ్చిన ప్లేసుల్లో తిరగచ్చు అనమాట ఒక రోజంతానే. ఇంకా ఒక రోజులో చాలా అంటే చాలా కవర్ చేయొచ్చు, చూపించారు కదా చాలా ప్లేస్లు. ఇంకా మనకి ఏంటంటే అంబేద్కర్ స్టాట్యూ ఒకటి ఉంది చూడడానికి, అది కూడా చూసామంటే అయిపోయినట్టే. చాలా అంటే మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, మిస్ అవ్వద్దు ఎవరును. ఒక్క రోజులో ఇన్ని ప్లేసెస్ కవర్ చేయొచ్చు మనం. అన్ని చుట్టుపక్కల ఎక్కడికెక్కడే ఎక్కడెక్కడే ఉంటాయి అన్నిని. ఇలా తిన్నగా సెక్రటేరియట్ దగ్గర నుండి వచ్చాం అనుకోండి నడుచుకొని, ఇక్కడ అంబేద్కర్ గారి స్టాట్యూ ఉంది, చాలా బాగుంటుంది అనమాట. నూట పాతిక అడుగులు, తక్కువ కాదు. అంబేద్కర్ గారిది నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా ఇది ఆవిష్కరించారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ పెద్ద ఆయన ఎవరో.
మన రాజ్యాంగానికి రూపకర్త అయిన అంబేద్కర్ గారు.
ఈ విగ్రహాన్ని ఎంత బాగా డిజైన్ చేశారో, ఎవరు డిజైన్ చేశారు అనుకున్నారు? తొంభై ఎనిమిదేళ్ల పెద్ద ఆయన రాంబంజీ సుతన్ గారు అని చెప్పి ఈ మధ్యనే పద్మభూషణ్ వచ్చిందనమాట ఆయనకి. మామూలుగా మనకి ఈ విగ్రహం పక్కనుండే ఇగోండి ఇలా రాతి మెట్లు ఉన్నాయి. ఇలా పైకి వెళ్తే సీటింగ్ ఏరియా ఇచ్చారు, చక్కగా ఫ్యామిలీస్తో వస్తే ప్రశాంతంగా కూర్చొని చిల్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ బాగుంది అంతా, చాలా గాలి అయితే ఇసిరేస్తుంది. పొట్టు దాకా రాయల మీద తొక్కుడు బిళ్ళ ఆడేస్తుంది.
ఉదయం మనం వచ్చిన దారిలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపించాయి కదా, అక్కడ ఓ రెండు నిమిషాలు ఆపమంటే ఆపలేదు వీళ్ళు. రిటర్న్ వెళ్ళినప్పుడు ఆగుదాంలే అనేసి. ఈరోజు మన అదృష్టం బాగుంది, లైట్గా చిన్న చిన్న చినుకులు పడి అయిపోయి మధ్యాహ్నం. అసలే మనకి రాక రాక వస్తుంది లాంగ్ హాలిడే, సంవత్సరంకి ఒకసారి వస్తుంది.
అసలు బిల్డింగ్లు ఒక్కొక్కటి చూడండి అసలు ఎంత ఎత్తున్నాయో. బ్యాంకాక్ ఎందుకు పనికిరాదు, ఏకంగా చుట్టూ మొత్తం అన్ని బిల్డింగ్లే మొత్తం. మేము ఉండే టైంలో అయితే అది ఇంకా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు, కానీ ఇప్పటికీ ఎంత అందంగా తయారైపోయాయి చూడండి బిల్డింగ్లు, చాలా బాగున్నాయి, అపార్ట్మెంట్లు లాగా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఇటువైపు కూడా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. ఇల్లు బిల్డింగ్ ఏదో వెరైటీగా ఉందని మా ఆయన అడిగాను అనమాట, ఏటీ బిల్డింగ్ అని చెప్పి. మామూలుగా ఇది గవర్నమెంట్ స్పేస్ అట. ఇది స్టార్ట్అప్ కంపెనీస్ కానీ ఏవైనా ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేయాలనుకుంటే ఇందులో వాళ్ళకి స్పేస్ ఇస్తుందట ఇక్కడ గవర్నమెంట్. పేరు కూడా బాగా పెట్టారు, టీ వర్క్స్ అంట, టెక్నాలజీ వర్క్స్ అని. కొత్తగా స్టార్ట్ చేసిన కంపెనీస్కి ఫ్రీగా ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చి స్పేస్ని ప్రొవైడ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది బాగా నచ్చింది నాకు. తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఈ ఈ బిల్డింగ్లో ఎనిమిది వందల కంపెనీల నుండి వెయ్యి కంపెనీల వరకు పడతాయంట. అంత పెద్ద బిల్డింగు, చాలా పెద్దది, చూడడానికి కూడా చాలా వెరైటీగా ఉంది. సో దీనివల్ల ఏంటంటే ఇన్వెస్టర్స్ ఎవరైనా ఏదైనా ఇన్వెస్ట్ చేయాలన్నా ఫండింగ్ అలాంటివి ఏమైనా సరే ఈజీగా చేయొచ్చు అనమాట. ఒకవేళ అక్కడ ఉన్న కంపెనీస్ యొక్క టెక్నాలజీ నచ్చి అలాగే చాలామంది ఇన్వెస్టర్స్ వస్తే రావచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. బాగుంది చాలా. మామూలుగా అలా చిన్న చిన్న కంపెనీస్ని స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది అనమాట, మనలాంటి వాళ్ళకి ఎలా ఉండదు. లోపల చూపిద్దాం అంటే సరదాగా బాగుంది, కానీ మంచి పార్కింగ్ స్పేస్ అంతా బాగుందనమాట.
అలా మూడు రోజుల నుండి ఈ బిల్డింగ్ మధ్యలో నుంచి కార్లో తిరగడమే తప్ప ఎంత బే దిగుతానా ఎంత బే దిగుతానా అనుకున్నాను ఈ బిల్డింగ్ల మధ్యలో. కానీ చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ నించొని చాలా లొకేషన్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. నిజంగా ఒక ఫారిన్ కంట్రీలో ఉన్నట్టు ఉందన్నమాట. నాకు హైదరాబాద్లో ఉన్న ఫీల్ లేదు, అంటే ఒకప్పుడు ఇంతలా లేదు కదా డెవలప్మెంట్. చాలా అంటే చాలా బాగుంది. సో ఉదయం నుంచి తిరిగి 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 ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఎనర్జీ అంతా అయిపోయింది అనమాట. ఇంకా అసలు ఎక్కడ ఖాళీ లేదనమాట, అలా తిరుగుతూనే ఉన్నాము. సో ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ కొత్త వ్లాగ్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.